హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. Cutting and stitching. 36 size blouse, 14.5 తీసుకున్నాను లెంత్ అయితే. షోల్డర్ 7 తీసుకున్నాను. ఆర్మ్ రౌండ్ కూడా 7 తీసుకున్నానండి. 9.5 తీసుకున్నాను, 36 బ్లౌజ్ కదా. ఇలాగే ఇక్కడ 2 ఇంచ్, 2.5 ఇంచెస్ తీసుకొని షోల్డర్కి ఇటు 5 ఇంచెస్ తీసుకున్నాను. 1.5 ఇంచెస్తో ఇక్కడ 4 ఇంచెస్ తీసుకున్నాను. ఆర్మ్ రౌండ్ తీసుకోండి, ఇలాగా తీసుకొని కటింగ్ అయితే చేసుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తానండి. ఇక్కడైతే టక్సులు పెట్టుకోవాలండి. బ్యాక్ సైడ్ కూడా ఇలానే కట్ చేసుకోవాలండి. ఆర్మ్ రౌండ్ దగ్గర మనం సంకలోతు తీసుకున్నాం కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. బ్యాక్ సైడ్ డిజైన్ అండి. ఇక్కడ 2 ఇంచెస్ తీసుకున్నాను. 4.5 4.5 తీసుకున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా 1 ఇంచ్ తీసుకోండి. ఫస్ట్ డోరీస్ కుట్టుకున్నానండి నేను. మీరు కూడా వీలైతే ఫస్ట్ డోరీస్ కుట్టుకోండి. ఫ్రంట్ ప్యాట్ కట్ చేసుకొని ఇట్లా కుట్టేసుకుంటున్నాను. ఫ్రంట్ ప్యాట్కే కదండి ఉక్సు కాజా పట్టి వేసుకోవాలి మనం. ఇట్లా వేసుకోండి, డోరీస్ ఇట్లా కుట్టుకోండి. ఇక్కడ ఇలా కట్స్ పెట్టుకొని బ్యాక్ సైడ్ తిప్పేసుకోవడమే, అంతేనండి. ఇలాగ మొత్తం కుట్టేసుకోవాలండి. కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. 3 ఇంచెస్ తీసుకున్నాను, ఇక్కడ 4.5 తీసుకున్నాను. ఇటు 2 ఇంచెస్, ఇటు కూడా 2 ఇంచెస్ తీసుకున్నానండి. 36 సైజ్ కదా.
నేను ఎలా చూపిస్తున్నానో అలానే కట్ చేసుకొని కుట్టేసుకోండి. మార్కర్ ఇలానే వేసుకోండి. ప్రిన్సెస్ కట్ చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు, సింపుల్గా అయిపోతుంది మనకి. అటు ఇటు కట్టేసుకొని మధ్యలో నుండి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇంకా జాయిన్ చేసుకోవడమే, అంతేనండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగే ఇంకోసారి కూడా కుట్టేసుకోండి దానిపై నుండి. అంతేనండి. ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకోవాలి. ఇక్కడ డోరీస్ కుట్టేసుకున్నానండి నేను ఇలాగా. బ్యాక్ సైడ్ డిజైన్ ఇలా కుట్టేసుకోవాలండి. లైనింగ్ కదలకుండా సూది వేసుకున్నానండి నేను. గుండు సూదులు ఉంటాయి కదండి, అవి వేసుకోండి సపోర్ట్గా మీకు. కుట్టేసుకొని టక్స్లు పెట్టుకొని బ్యాక్ సైడ్ కుట్టేసుకోవాలండి. మొత్తం వేసుకోవాలి డిజైన్ నీట్గా వస్తుంది. ఎలా వచ్చింది డిజైన్, బాగుందా? 1.5 ఇంచు ఎక్కువ తీసుకోవాలి మనం, ఇటు 2.5 పైన తీసుకోవాలి. మొత్తం 12 ఇంచెస్ తీసుకున్నా, 12-13 ఇంచెస్ తీసుకున్నా. క్లాత్ సరిపోలేదండి నాకు, అందుకే వేరే క్లాత్ వేసుకున్నా. గోల్డ్ కలర్ 5 ఇంచెస్ తీసుకున్నా. ఇక్కడ నేను ఎలా తీసుకుంటున్నానో అలానే తీసుకోండి మీరు కూడా. 2 ఇంచెస్ క్లాత్ పడుతుందండి నాకు, అందుకే అందులో సగం చేసుకుని అక్కడ మార్కర్ వేసుకోవాలి. అక్కడ పైన 2 ఇంచెస్ తీసుకున్నాం కదా మనం, ఆ 2 ఇంచెస్ దగ్గర నుండి ఈ మార్కర్ని కలిపేసుకోవాలి. కలిపేసుకొని కట్ చేసుకోవాలండి. ఒక స్ట్రేట్ లైన్ గీసుకొని 5 ఇంచెస్ తీసుకున్నాం కదండి మనం, అక్కడ కుట్టేసుకోవాలి 5 ఇంచెస్ వరకు. నేను చూపిస్తున్నట్టు ఇలా కుట్టుకోండి, డిజైన్ వస్తుంది.
ఇక్కడ పైన కూడా ఒక చిన్న కుట్టేసుకోండి అండి. అంతేనండి. పైన ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, జాయిన్ చేసుకోవడమే అండి, అంతేగా. ఇలా వస్తుంది, అంతేనండి. సైడ్ కుట్లు జాయిన్ చేసుకోవాలి ఇక మనం, అంతే. ఫ్లవర్ బాగుందా? నేనే ఇలా ట్రై చేశాను, హ్యాండ్ పైన కుట్టేసుకున్నాను. బ్లౌజ్ ఇలా వచ్చిందండి, చూడండి. బాగుందా అండి బ్లౌజ్? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.